జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో హనుమాన్ కట్టు మంత్ర సిద్ధి చేసుకునే విధానము చెప్తాను. ఈ సాధన చేసినట్లయితే ఇంటి కట్టు, దేహరక్ష, శరీర కట్టు వేయవచ్చు. భూత ప్రేత శక్తులను తరిమి కొట్టవచ్చు. మరియు ఈ సాధన 3 నెలలు చేస్తే స్వయం ఆంజనేయ స్వామి సాక్షాత్తు మీ ప్రత్యక్ష దర్శనమిస్తారు. మీరు కోరిన కోరికలు నెరవేరుస్తారు. ఈ సాధన మంగళవారం రోజున ప్రారంభించాలి. రోజు ఉదయం 5 గంటలకు ఈ యొక్క సాధన మొదలు పెట్టాలి. రోజు 5 మాలలు జపం చేయాలి. ఆవు నెయ్యి దీపంలో పోసి దీపాన్ని వెలిగించి మరియు అగరబత్తి వెలిగించాలి. ఆంజనేయ స్వామికి రోజు 2 లడ్డూలు నైవేద్యంలో పెట్టాలి. ఈ మంత్ర సాధన 11 రోజులలో సిద్ధి కలుగుతుంది. ప్రత్యక్ష సిద్ధి కొరకు 3 నెలలు అఖండ బ్రహ్మచార్యము పాటించి సాధన చేయాలి. ఈ సాధన పూర్తి వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. జయ మా బగలాముఖి.